తదుపరి కుంభరాశి వారికి ముఖ్యంగా చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా అవసరం. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను ఎక్కడ పెట్టుబడులు పెట్టకండి దయచేసి, తద్వారా నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. డబల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్లు మీకు తెలియకుండానే మీరు కొనుగోలు చేసి తద్వారా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి పెట్టుబడులు కొత్తవి పెట్టకుండా పాత భూములు అమ్ముకుంటూ చక్కగా మీ యొక్క జీవన విధానాన్ని సాగించుకోవడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. అలాగే రాజకీయ నాయకులు వీరు కూడా అనవసరమైనటువంటి శత్రుత్వాలు పెట్టుకోకండి, ఎవరితో కూడాను గొడవలు పడకండి. మాకు అధికారం ఉంది కదా, మేము గొడవ చేస్తాం, మేము ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం అని మీ వ్యవహార శైలి మార్చుకోకపోతే తప్పనిసరిగా మీ యొక్క అంటే మీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహార శైలి ఏదైతే ఉందో అది మీ పదవికి గండకాలంగా చెప్పుకోవచ్చు, గండాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ వ్యవహార శైలి కూడాను చాలా జాగ్రత్తగా సున్నితంగా ఉండాలి. ఏది తిరస్కరించినా స్వీకరించినా సున్నితంగా ఉండాలి, మంచిగా సత్ప్రవర్తన కలిగి ఉండాలి తప్పితే ఎక్కువగా బలాన్ని ప్రయోగించడం అనేది మాత్రం చేయకూడనటువంటి పనులు. ముఖ్యంగా షేర్ మార్కెట్ వారు కూడాను పెట్టుబడులు పెట్టడం ద్వారా అధికమైనటువంటి నష్టాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే షేర్ మార్కెట్ వాళ్ళు పెట్టుబడులు పెట్టి వాటిల్లో మోసపోతూ కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి కాబట్టి, అలాగే ఎవరికి డబ్బులు అప్పు ఇచ్చినా మధ్యవర్తిగా ఉండి ఇప్పించినా వాటి ద్వారా కూడాను ఎక్కువగా బాధలు పడేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి వాటికి మరలా అప్పు చేసి అప్పు తీరుస్తూ, మళ్ళీ ఇంకో చోట అప్పు చేసి ఈ అప్పు తీరుస్తూ, ఈ విధంగా వడ్డీలు ఎక్కువగా కట్టుకుంటూ మీరు కూడా అప్పుల్లో చిక్కుకుపోయేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి మీరే బాధల్లో ఉన్నప్పుడు ఇంకొకరికి సహాయం చేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి ఎవరికి అప్పులు ఇప్పించకండి, ఇవ్వకండి, ఆ బాధలు పడకుండా ఉండండి. ఇది మీకు సూచించదగినటువంటి విషయం. ముఖ్యంగా కుంభరాశి వారు ఆదిత్యాది నవగ్రహాలలో శనీశ్వరుడు అనేటువంటి ఆ యొక్క ఏడు గ్రహమైనటువంటి శనీశ్వరుడికి ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల వస్త్రం సమర్పించి బెల్లం నివేదన చేసి ఈ క్రిస్టల్ సాల్ట్ అంటే దొడ్డు ఉప్పు స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఒక ఇనప ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ ఉండేటువంటి శివాలయం కానీ మరే ఇతర ప్రధాన ఆలయాలు ఉంటాయో ఆలయాలు ప్రదక్షిణాలు చేసి ఆ యొక్క శనీశ్వరుడి అనుగ్రహం పొందడం ద్వారా ఉన్నటువంటి కష్టాల నుంచి కొంత మేరకు తేరుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది.